క్రేప్ శారీస్ ఎక్కువ మంది యూజ్ చేస్తూ ఉంటారు. క్రేప్ శారీలో Blouse మాత్రం విపరీతంగా బాగా పల్చగా వస్తుంది, సాగిపోయే ఛాన్స్ అయితే ఎక్కువ ఉంటుంది అనమాట ఆ బ్లౌజెస్కి. అయితే అవి స్టిచ్ చేయాలంటే చాలా తలకాయ నొప్పి అయితే ఉంటుందండి. అలాంటి వాటికి ఈ క్లాత్ వచ్చేసి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. అసలు దీని పేరేంటి, దీన్ని ఆ సన్నటి క్లాత్లకి ఎలా యూజ్ చేసుకోవాలి, దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ చాలా మంది మన దగ్గర ప్యాటర్న్ తీసుకున్న వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా రిఫర్ చేస్తున్నారు అనమాట, ఫలానా ప్యాటర్న్స్ ఫిట్టింగ్ బాగా వస్తుంది అని చెప్పి. సో వాళ్ళు మా దగ్గర ఆర్డర్ పెట్టుకునేటప్పుడు చెప్తున్నారు, ఫలానా వాళ్ళు మాకు సజెస్ట్ చేసిరండి, సో అందుకని మీ దగ్గర ఆర్డర్ పెట్టుకుంటున్నాము అని చెప్పి. సో మీరు కూడా అంతే, మీరు ప్యాటర్న్ తీసుకోండి, తర్వాత మీరు స్టిచ్ చేసుకోండి, ఫిట్టింగ్ ఏ విధంగా వచ్చింది అనేది చూసుకోండి. పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చింది అనుకున్నప్పుడు ఈ మ్యాటర్ని మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా ఈ వీడియో యూజ్ అవుతుంది, ఈ ప్యాటర్న్స్ కూడా యూజ్ అవుతుంది. Hi friends, welcome to Vedha Tailors. ఈ రోజు వీడియో వచ్చేసి మీకు అందరు కూడా తెలుసు కదండి, మన వేదా టైలర్స్ ఛానల్ త్రూలో రెడీమేడ్ పేపర్ ప్యాటర్న్స్ అయితే అందుబాటులో ఉన్న సంగతి. అయితే బ్లౌజ్ కటింగ్ అంటే స్టిచ్చింగ్ అంతా బాగానే వస్తుంది, కటింగ్లోనే మాకు మిస్టేక్ వస్తుంది అనుకునే వాళ్ళకి ఈ పేపర్ కటింగ్ ప్యాటర్న్స్ అయితే చాలా బాగా యూజ్ అవుతాయండి. చాలా మంది కూడా ప్యాటర్న్స్ అయితే ఆర్డర్ పెట్టుకుంటున్నారు. అయితే కొంతమంది మాత్రం అసలు ఈ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది అంటే ఒక బ్లౌజ్ రెడీ అవ్వడానికి ఒక ప్యాటర్న్ సెట్లో ఏమేమి వస్తాయి, back part, hand, shape belt, front part, ఇట్లా ఏమేమి పీసెస్ వస్తాయి అని చెప్పి, తర్వాత ఈ పేపర్ అనేది వాటర్ ప్రూఫ్ ఉంటుందా, ప్లాస్టిక్ షీటా, ఇట్లా కొన్ని కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయన్నమాట. అయితే ఈ పేపర్ ప్యాటర్న్ సంబంధించిన ప్రతి వీడియోలో కూడా మీకు దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇస్తున్నానండి. చాలా మంది ఏం చేస్తున్నారంటే వీడియోని స్కిప్ చేసి చూస్తున్నారు. సో వీడియోని స్కిప్ చేసి చూడడం వల్ల నేను ఏదైతే మ్యాటర్ చెప్తున్నానో ఆ మ్యాటర్ అనేది స్కిప్ అయిపోతుంది కాబట్టి మీకు అది ఒక డౌట్ లాగా ఉండిపోతుంది. కాల్స్ చేసి మెసేజెస్ చేసి ఆ డౌట్స్ అనేది అడుగుతున్నారు. అందుకోసం ఈ రోజు వీడియోలో మన దగ్గర బ్లౌజ్ కటింగ్ ప్యాటర్న్స్ ఏమేం మోడల్స్ ఉన్నాయి, ఏ ఏ సైజెస్ ఉన్నాయి, అదేవిధంగా ఒక బ్లౌజ్ రెడీ అవ్వడానికి ఒక ప్యాటర్న్లో ఏమేం మనం ప్రొవైడ్ చేస్తున్నాము, అదేవిధంగా ఈ ప్యాటర్న్ అసలు ఇంతకు ఏ విధంగా ఉంటుంది, స్టిఫ్గా ఉంటుందా, పల్చగా ఉంటుందా, ప్లాస్టిక్దా, వాటర్ ప్రూఫా కాదా, ఈ డీటెయిల్స్ అంతా కూడా ఈ వీడియోలో నేను ఎండ్ వరకు క్లియర్గా చూపిస్తానండి. అయితే ఒకవేళ ప్యాటర్న్స్ మీరు కొనాలి అనుకునే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు ఈ కంప్లీట్ మ్యాటర్ అనేది అర్థమవుతుంది. ఒకవేళ లేదండి మాకు ఇంట్రెస్ట్ లేదు అనుకుంటే వీడియోని ఇప్పుడే మీరు స్కిప్ చేసేయండి, ఓకేనా? సో ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మన దగ్గర బ్లౌజ్ కటింగ్ ప్యాటర్న్స్ వచ్చేసి 3 మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయండి. రెగ్యులర్గా వేసుకునేవి ఈ 3 కూడా cross cutting, princess cutting, boat neck cutting. ఈ 3 కటింగ్స్ అయితే రెగ్యులర్గా ప్రతి ఒక్కరు యూజ్ చేసుకుంటూ ఉంటారు. అయితే డైలీ వేర్ కోసం అయితే ఈ క్రాస్ కటింగ్, అదేవిధంగా ప్రిన్సెస్ కటింగ్ ప్యాటర్న్స్ అయితే యూజ్ చేసుకోవచ్చు. అయితే మనకి ఫెస్టివల్స్ కానీ లేదంటే చిన్న చిన్న అకేషన్స్కి బోట్ నెక్ మోడల్లో బ్లౌజెస్ డిజైన్ చేసుకుంటాం కదా, దానికోసం కూడా boat neck blouse cutting pattern కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అయితే ఫస్ట్ ఈ ప్యాటర్న్లో ఏమేమి వస్తాయి అనేది ఒకసారి నేను చూపిస్తాను. దీనికోసం ఫస్ట్ నేను క్రాస్ కటింగ్ ప్యాటర్న్ అయితే చూపిస్తానండి. అయితే ప్యాటర్న్ వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట, ఓకేనా?
అయితే ఈ ప్యాటర్న్ పైన మనకి ఇక్కడ ఒక లేబుల్ షీట్ అయితే ఇస్తామండి. ఈ లేబుల్ షీట్ పైన మొత్తం కూడా మెజర్మెంట్ ఉంటుంది. అంటే ఈ ప్యాటర్న్ వచ్చేసి నడుము లూజు ప్రకారంగా ప్యాటర్న్ అయితే రెడీ అయ్యి ఉంటుందన్నమాట. సో Blouse మొత్తం కుట్టిన తర్వాత ఆ బ్లౌజ్లో ఏ మెజర్మెంట్తో బ్లౌజ్ రెడీ అవుతుంది అనే మెజర్మెంట్ ఇక్కడ లేబుల్ పైన మనం ఇస్తామన్నమాట. ఒకసారి ఇది చూసుకోవచ్చు. ఈ ప్యాటర్న్ వచ్చి మీ నడుము లూజు ఎంత ఉంది చూసుకొని దాని ప్రకారంగా మీరు ఆర్డర్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? అయితే ఫస్ట్ వచ్చేసి ఇది ఓపెన్ చేసి back part, front, shape belt, hand ఇవన్నీ కూడా ఏ విధంగా వస్తాయని నేను చూపిస్తాను. అయితే ఈ షీట్ ఇస్తాం కదండి, అంటే లేబుల్ షీటు. ఈ లేబుల్ షీట్ని మీరు కొంచెం జాగ్రత్తగా పెట్టుకోండి. లేదు అంటే ఈ పేపర్స్కి ఒక దగ్గర మీరు అంటించుకున్నారు అంటే ఇది ఎక్కడ పడిపోకుండా ఉంటుందన్నమాట. అంటే చాలా సైజెస్ ఆర్డర్ పెట్టుకునే వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోతారు కదా, అందుకోసం ఈ షీట్ వస్తుంది కదా, ఇది ఫ్రంట్ పార్ట్ కానీ బ్యాక్ పార్ట్ కానీ ఒక దగ్గర ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే పర్మనెంట్ ఉండిపోతుంది. లేదంటే దీనిపైన ఉన్న మెజర్మెంట్స్ దీనిపైన ఒకసారి పెన్సిల్తో రాసుకున్నా కూడా సరిపోతుంది అనమాట. ఓకేనా? అయితే ఇది వచ్చేసి ఇదిగోండి ఫస్ట్ బ్యాక్ పార్ట్ పీసు. ఈ బ్యాక్ పార్ట్ పీస్ వచ్చేసి ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. అయితే ఈ బ్యాక్ పార్ట్ వచ్చేసి రెగ్యులర్గా వేసుకునే డీప్ నెక్ అనమాట. అంటే దాదాపుగా నెక్ డీప్ 8.5 ఇంచుల దగ్గర నుంచి 10, 11, 12 ఇంచుల వరకు కూడా ఈ డీప్ అనేది పెట్టేసుకోవచ్చు. మనం మీడియంగా ఒక 10 ఇంచుల డీపు లేదంటే సైజుని బట్టి 9.5 ఆ టైప్లో డీప్ అయితే ఇస్తాము. దీన్ని మీరు పైకి కిందికి అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. ఒక 8.5, 9 ఇంచుల దగ్గర నుంచి డీప్ వచ్చేసి ఒక 12 ఇంచుల వరకు దీన్ని పెంచేసుకోవచ్చు అనమాట. బ్యాక్ పార్ట్ పీస్ వచ్చేసి ఈ విధంగా వచ్చేస్తుంది. ఓకేనా? అదే విధంగా ఫ్రంట్ పార్ట్ పీస్ వస్తుంది. ఈ ఫ్రంట్ పార్ట్ కూడా అంతేనండి. ఫ్రంట్ నెక్ డీప్ మీరు రెగ్యులర్గా ఎంత డీప్ అయితే వేసుకుంటారో ఆ డీప్ ప్రకారంగా ఇస్తామన్నమాట. 6, 6.5 ఒక్కొక్క సైజుని బట్టి, అంటే నడుము లూజుని బట్టి ఈ సైజ్ అయితే ఇస్తాను. అయితే దీన్ని కూడా మీరు ఒక హాఫ్ ఇంచు పైకి కిందికి అడ్జస్ట్మెంట్ అనేది చేసేసుకోవచ్చు. ఓకేనా? అది ఏ విధంగా చేసుకోవాలి అనేది కూడా నేను చెప్తాను ఇప్పుడు. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ పీస్ అనమాట. అదే విధంగా ఫ్రంట్ పార్ట్కి సంబంధించి క్రాస్ బెల్ట్ కూడా వస్తుంది ఒకటి. ఓకేనా? అయితే ఈ క్రాస్ బెల్ట్ కూడా మనకి ఎటువైపున ఫ్రంట్ పార్ట్ జాయిన్ చేసుకోవాలనే గుర్తు కోసం చిన్న నాచు కూడా ఇస్తాము. మీరు కన్ఫ్యూజన్ లేకుండా ఈ నాచు ఉన్న వైపున మీరు ఫ్రంట్ పార్ట్ ఉక్సుల పట్టి వైపున జాయిన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అదేవిధంగా ఇంకొక హ్యాండ్ పీస్ అయితే ఉంటుందండి. అయితే హ్యాండ్ పీస్ వచ్చేసి మీడియం హ్యాండ్ ఇస్తానన్నమాట. దాదాపు ఇది 6 ఇంచుల బ్లౌజ్ హ్యాండ్ లెంత్ అయితే ఉంటుంది. పైన కింద ఖర్చులు బోను 5 ఇంచుల హ్యాండ్ అయితే రెడీ అవుతుంది అనమాట. అయితే మీకు ఒకవేళ ఈ హ్యాండ్ని లెంత్ పెంచాలి అంటే మోచేతి వరకు హ్యాండ్ లెంత్ వేసుకోవాలి అన్నా, లేదంటే దీంట్లో ఇంకొంచెం హ్యాండ్ లెంత్ తగ్గించాలి అన్నా కూడా ఈ ప్యాటర్న్ ఆర్డర్ పెట్టుకున్న తర్వాత మీకు 2 వీడియోస్ అయితే నేను వాట్సాప్ త్రూలో ఇస్తాను. ఆ 2 వీడియోస్లో ఈ ప్యాటర్న్ వేసుకొని ఏ విధంగా డ్రా చేసుకోవాలి, తర్వాత మీకు ఇక్కడ బ్యాక్ పార్ట్ నెక్ డీప్ అనేది ఇంత ఇచ్చాం, దీన్ని పైకి కిందికి అడ్జస్ట్మెంట్ ఏ విధంగా చేసుకోవాలి, తర్వాత ఈ బ్లౌజ్ లెంత్ మనం సైజుని బట్టి 13.5, 14, 14.5 ఈ టైప్లో ఇచ్చామన్నమాట. సో దీన్ని మీరు బ్లౌజ్ లెంత్ పెంచాలి లేదంటే తగ్గించాలి అంటే కూడా ఏ విధంగా చేసుకోవాలి అనేది ఆ 2 వీడియోస్లో ఉంటాయి, మీరు చూసుకోవచ్చు.
ఇది ఆర్డర్ పెట్టుకున్న తర్వాత మీకు డెలివరీ వస్తుంది కదా, మాకు ఆర్డర్ డెలివరీ వచ్చింది అని చెప్పి మీరు మెసేజ్ పెట్టండి. ఆ రెండు వీడియోస్ మీకు వాట్సాప్ త్రూలో నేను లింక్ ఇస్తాను అనమాట. ఓకేనా? అయితే ఇది వచ్చేసి మనకు డీప్ నెక్ కటింగ్ అండి, బ్యాక్ పార్ట్, తర్వాత ఫ్రంట్ పార్ట్ వస్తుంది. ఈ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనము స్ట్రేట్ కటింగ్ పెట్టుకోవచ్చు, క్రాస్ కటింగ్ పెట్టుకోవచ్చు. స్ట్రేట్ కటింగ్ అయితే ఏ విధంగా చేసుకోవాలి, క్రాస్ కటింగ్ అయితే ఏ విధంగా చేసుకోవాలి మీకు అందరూ కూడా తెలుసు కదా. ఈ జస్ట్ ఈ ప్యాటర్న్ మనం అడ్జస్ట్మెంట్ చేసుకొని స్ట్రేట్ కటింగ్, క్రాస్ కటింగ్ పెట్టేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి మనకు డీప్ నెక్ కటింగ్ కదా. నెక్స్ట్ మనం ప్రిన్సెస్ కటింగ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది అనేది చూద్దాం. ఈ లేబుల్ మాత్రం జాగ్రత్త పెట్టుకోండి, ఇక్కడ స్టిచ్ చేసుకుంటే మీకు పర్మనెంట్గా ఉండిపోతుంది. నెక్స్ట్ మనకు ప్రిన్సెస్ కట్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది అనేది చూద్దాం. ఇది కూడా అంతేనండి. దీనిపైన మనకు లేబుల్ షీట్ అయితే ఇస్తామన్నమాట. ఈ లేబుల్ షీట్ పైన ఈ బ్లౌజ్ మొత్తం కుట్టిన తర్వాత ఏ మెజర్మెంట్ తోని బ్లౌజ్ రెడీ అవుతుంది అనేది ఇక్కడ లేబుల్ పైన ఇస్తాం. మీరు ఒకసారి చూసుకోవచ్చు. ఇది కూడా అంతేనండి, మీరు నడుము లూజుని బేస్ చేసుకొని ఈ ప్యాటర్న్ అనేది ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇది కూడా అంతేనండి. ఈ లేబుల్ షీట్ని జాగ్రత్త మీరు ఈ పీసెస్లో బ్యాక్ పార్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ కానీ హ్యాండ్ పీస్ కానీ ఎక్కడైనా స్టిచ్ చేసుకుంటే పర్మనెంట్గా ఉంటుంది. ఒకవేళ లేదు అంటే దీనిపైన ఉన్న మెజర్మెంట్స్ని మీరు ఒకసారి దీనిపైన పెన్సిల్తో డ్రా చేసుకున్నా సరిపోతుంది. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి ప్రిన్స్ కట్లో బ్యాక్ పార్ట్ పీస్ తీసుకుందాం. ఈ బ్యాక్ పార్ట్ కూడా అంతేనండి. ఇదిగోండి, ఈ విధంగా డీప్ నెక్ అనేది వస్తుంది. ఈ డీప్ కూడా మీరు 8.5 ఇంచుల దగ్గర నుంచి ఈ డీప్ 11, 12 ఇంచుల వరకు ఈ ప్యాటర్న్ అనేది యూజ్ చేసుకోవచ్చు. మనం మీడియంగా సైజుని బట్టి 9.5, 10 ఇంచుల డీప్ అయితే ఇస్తున్నాం. దీని పైకి కిందికి అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. ఇది వచ్చేసి డీప్ నెక్ బ్యాక్ పార్ట్ అనమాట. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్కి సంబంధించి మనకి ఇక్కడ రెండు ప్యాటర్న్స్ వస్తాయి. ఇది వచ్చేసి మెయిన్ పీసు, ఇది వచ్చేసి మనకు సైడ్ పీస్ అనమాట. ఓకేనా? ఇదిగోండి, ఈ విధంగా వచ్చేస్తుంది. అయితే ఈ ప్రిన్స్ కట్ వరకు వచ్చేసరికి కంప్లీట్ గా పై నుంచి కింది వరకు ఫుల్ ప్రిన్స్ కట్ అయితే ఉంటుందండి. దీనికి షేప్ బెల్ట్ అయితే రాదనమాట. ఎందుకంటే మనకి princess cut with shape belt కావాలి అనుకుంటే మనకి క్రాస్ కటింగ్ ప్యాటర్న్ ఉంది కదా, అదే ప్యాటర్న్ యూజ్ చేసుకొని చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకొని రెడీ చేసుకోవచ్చు. దీనికోసం సపరేట్ ప్యాటర్న్ పెట్టుకోకుండా మనకి ఈ విధంగా డైరెక్ట్ పైనుంచి కింది వరకు ఫుల్ ప్రిన్స్ కట్ వచ్చేలాగా ఈ ఫ్రంట్ పార్ట్ లో మెయిన్ పీస్, సైడ్ పీస్ ఈ రెండు పీసెస్ అయితే వస్తాయి. అయితే ఈ పీసెస్ లో మొత్తం ఖర్చులు యాడ్ చేసి ఉంటాయి. మీరు విడిగా ఖర్చులు యాడ్ చేయాల్సిన పని ఏం లేదు. దీన్ని జస్ట్ డ్రా చేసుకొని స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ పీస్. హ్యాండ్ పీస్ కూడా అంతేనండి. మనకి ఇక్కడ 6 ఇంచుల పొడవు అయితే ఇస్తాము. దీన్ని మొత్తం మనము పైన కింద ఖర్చులు బోను 5 ఇంచుల హ్యాండ్ అయితే రెడీ అవుతుంది. అయితే దీన్ని ఒకవేళ మీరు లెంత్ మోచేతి వరకు చేసుకోవాలి, లేదు అంటే కొంచెం హ్యాండ్ లెంత్ తగ్గించాలి అనుకుంటే కనుక దీనికి సంబంధించి రెండు వీడియోస్ అయితే ఇస్తామన్నమాట. సో ఈ ప్రిన్స్ కట్ ప్యాటర్న్ కూడా మీకు డెలివరీ వచ్చిన తర్వాత ఇది డెలివరీ వచ్చింది, నేను ప్రిన్స్ కట్ ప్యాటర్న్ తీసుకున్నాను అని మీరు మెసేజ్ పెట్టిరు అంటే దీనికి సంబంధించిన రెండు వీడియోస్ ఇస్తాను. అయితే దీంట్లో మనకు బ్యాక్ నెక్ ఈ విధంగా డీప్ ఇచ్చాం. బ్లౌజ్ లెంత్ కూడా సైజుని బట్టి 13, 13.5, 14, 14.5 ఈ టైప్లో ఇచ్చామన్నమాట. సో ఈ బ్లౌజ్ లెంత్ కూడా మీరు పెంచాలి తగ్గించాలి అంటే ఏ విధంగా చేసుకోవాలి, నెక్ డీపులు ఏ విధంగా పెంచాలి తగ్గించాలి, అదే విధంగా హ్యాండ్ కూడా మనకు మీడియం హ్యాండ్ ఇచ్చాం కదా, ఇది మీరు మోచేతి వరకు చేసుకోవాలి అంటే ఏ విధంగా చేసుకోవాలి అనే దానికోసం మీకు రెండు వీడియోస్ అయితే ఇస్తాను. ఆ రెండు వీడియోస్ ఫస్ట్ చూసిన తర్వాత అప్పుడు మీరు ఈ ప్యాటర్న్ వేసుకొని జస్ట్ ఒక రఫ్గా ఒక క్లాత్ పైన మీరు కట్ చేసి స్టిచ్ చేసుకోండి. మీకు చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ ఎలా చేసుకోవాలి అనేది మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ డైరెక్ట్ మీరు Blouse పైన కానీ లైనింగ్ పైన కట్ చేసి స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇది వచ్చేసి మనకు ప్రిన్సెస్ కట్ Blouse అండి. ఈ ప్రిన్సెస్ కట్ Blouse కూడా మీరు బ్యాక్ ఓపెన్ పెట్టుకోవచ్చు, ఫ్రంట్ ఓపెన్ పెట్టుకోవచ్చు. అయితే బ్యాక్ ఓపెన్ పెట్టాలి అనుకుంటే ఈ బ్యాక్ పార్ట్ ని ఓపెన్స్ ఉన్న వైపున పెట్టేసుకొని డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఈ మెయిన్ పీస్ ని మాత్రం ఫోల్డింగ్ ఉన్న వైపున పెట్టేసుకొని డ్రా చేసుకోవాలి. లేదు మీకు ఫ్రంట్ ఓపెన్ కావాలి అనుకున్నప్పుడు జస్ట్ ఈ బ్యాక్ పార్ట్ ని ఫోల్డింగ్ పైన పెట్టేసుకొని డ్రా చేసుకోవచ్చు. ఇది ఓపెన్స్ ఉన్న వైపు నుంచి పెట్టేసుకొని డ్రా చేసుకోవచ్చు అనమాట. ఒకటే ప్యాటర్న్ లో రెండు విధాలుగా ఫ్రంట్ ఓపెన్ పెట్టుకోవచ్చు, బ్యాక్ ఓపెన్ పెట్టుకోవచ్చు. అదే విధంగా ఇందాకలా చూపించిన క్రాస్ కటింగ్ ప్యాటర్న్ ఉంది కదా, ఈ ప్యాటర్న్ కూడా అంతేనండి. మనకి బ్యాక్ ఓపెన్ పెట్టుకోవచ్చు, ఫ్రంట్ ఓపెన్ పెట్టుకోవచ్చు. అయితే ఫ్రంట్ ఓపెన్ పెట్టాలి అనుకున్నప్పుడు మీరు ఇక్కడ క్రాస్ కటింగ్ పెట్టుకోవచ్చు, లేదు అంటే స్ట్రేట్ కటింగ్ కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. అయితే స్ట్రేట్ కటింగ్ పెట్టాలి అంటే ఏం లేదు, మీకు ఫోల్డింగ్ ఉన్న వైపున ఫ్రంట్ పార్ట్ పీస్ పెట్టేసుకొని కట్ చేసుకోవచ్చు. అయితే ఒకవేళ దీన్ని front part cross cutting with close వచ్చేలాగా కావాలి అనుకుంటే మన ఛానల్లో వీడియో ఉంది, మీరు చూసుకోవచ్చు. ఓకేనా? ఇవి వచ్చేసి మనకు క్రాస్ కటింగ్, అదేవిధంగా ప్రిన్సెస్ కటింగ్ ప్యాటర్న్ వరకు. అదేవిధంగా మన దగ్గర బోట్ నెక్ కటింగ్ ప్యాటర్న్ కూడా అందుబాటులో ఉందండి. ఇది కూడా మనకి ఏ విధంగా వస్తుంది అనేది చూద్దాం. దీన్ని కూడా అంతేనండి, లేబుల్ షీట్ అయితే ఇస్తామన్నమాట. ఈ లేబుల్ షీట్ పైన మనం మెజర్మెంట్ ఇస్తాం. ఈ మెజర్మెంట్ ఏ విధంగా ఉంటుందంటే ఈ Blouse మొత్తం కుట్టిన తర్వాత ఏ మెజర్మెంట్ తోని రెడీ అవుతుంది అనే మెజర్మెంట్ ఈ లేబుల్ పైన ఇస్తాం. చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఈ లేబుల్ పైన ఇచ్చిన మెజర్మెంట్ దీనికి మ్యాచ్ అవ్వట్లేదు అని అడుగుతున్నారు. సో దీనికి మొత్తం కూడా ఖర్చులు యాడ్ చేసి ఉంటాయి. మీరు మళ్ళీ విడిగా ఖర్చులు యాడ్ చేసుకోకుండా సైడ్ ఖర్చు, తర్వాత మిడపట్టి వేసుకోవడం కోసం, అదేవిధంగా కింద షేప్ బెల్ట్ అటాచ్ చేసుకోవడం, ఇట్లాంటివన్నిటికి కూడా ఖర్చులు ఆల్రెడీ యాడ్ చేసి ఉంటాయి. కాబట్టి ఈ ప్యాటర్న్ వెడల్పుగా సైజ్ ఎక్కువ ఉంటుందండి. దీన్ని మీరు కొలచొద్దు, మొత్తం కూడా డ్రా చేసి కట్ చేయండి. మొత్తం స్టిచ్ చేసిన తర్వాత ఈ లేబుల్ పైన ఏ మెజర్మెంట్ అయితే ఇచ్చామో ఆ మెజర్మెంట్ ప్రకారంగా Blouse రెడీ అవుతుంది. సో ఈ బోట్ నెక్ ప్యాటర్న్ కూడా అంతేనండి, మీరు నడుము లూజుని బేస్ చేసుకొని బోట్ నెక్ ప్యాటర్న్ కూడా తీసేసుకోవచ్చు. అయితే దీంట్లో వచ్చేసి ఫస్ట్ ఇదిగోండి బ్యాక్ పార్ట్ పీస్ అయితే చూపిస్తాను. ఇలా బ్యాక్ పార్ట్ పీస్ కంప్లీట్ గా బోట్ నెక్ మోడల్లో వచ్చేస్తుంది. అయితే ఈ బోట్ నెక్ ప్యాటర్న్ కూడా అంతేనండి, మీరు బ్యాక్ ఓపెన్ పెట్టుకోవచ్చు, ఫ్రంట్ ఓపెన్ పెట్టుకోవచ్చు. ఒకవేళ బ్యాక్ ఓపెన్ పెట్టాలి అనుకుంటే క్లాత్ ని ఓపెన్స్ ఉన్న వైపున ఈ బ్యాక్ పార్ట్ పీస్ ని పెట్టేసుకొని డ్రా చేసుకోవచ్చు, మీకు బ్యాక్ ఓపెన్ గా వచ్చేస్తుంది. ఒకవేళ లేదు ఫ్రంట్ ఓపెన్ పెట్టాలి అనుకుంటే ఈ బ్యాక్ పార్ట్ పీస్ ని ఫోల్డింగ్ ఉన్న వైపున పెట్టేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ పీస్ ని వచ్చేసి ఓపెన్స్ ఉన్న వైపు నుంచి పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఓకేనా? అయితే ఈ బ్యాక్ పార్ట్ లో మనకు డీప్ వచ్చేసి సైజుని బట్టి 3, 3.5 ఇంచుల వరకు అయితే డీప్ ఇచ్చాము. దీన్ని మీరు పైకి కిందికి అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. అదే విధంగా ఈ బోట్ నెక్ ప్యాటర్న్ యూజ్ చేసుకొని మహారాణి Blouse స్టిచ్ చేసుకోవచ్చు, తర్వాత కాలర్ నెక్ Blouse స్టిచ్ చేసుకోవచ్చు, హై నెక్ Blouse కూడా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఏంటంటే వీటన్నిటికి సంబంధించి విడివిడిగా ప్యాటర్న్స్ తీసుకుంటే మీకు ఎక్కువ ప్యాటర్న్స్ మీరు కొనాల్సి ఉంటుంది. అదే ఒకటే ప్యాటర్న్ లో ఈ అడ్జస్ట్మెంట్ అన్ని చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకుంటే ఒక ప్యాటర్న్ తోనే 3-4 మోడల్స్ వచ్చేలాగా మీరు Blouse అనేది రెడీ చేసుకోవచ్చు. అలా రెడీ చేసుకోవడానికి అనువుగా ఈ ప్యాటర్న్ అయితే రెడీ చేయించాను. ఇది బ్యాక్ పార్ట్ అనమాట. ఈ బ్యాక్ పార్ట్ మొత్తం ఇదిగోండి ఈ విధంగా వచ్చేస్తుంది. అయితే దీని లెంత్ కూడా అంతేనండి, సైజుని బట్టి 13, 13.5, 14, 14.5 ఈ టైప్లో లెంత్ అయితే ఇచ్చాము.
దీన్ని ఒకవేళ మీరు కావాలంటే పైకి కిందికి అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. ఈ నెక్ డీప్ కూడా 3, 3.5 అట్లా ఇచ్చాను. దీన్ని కూడా మీరు పైకి కిందికి అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. తర్వాత వచ్చేసి ఈ బోట్ నెక్ బ్లౌజ్ లో ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ప్రిన్స్ కటింగ్ లో వచ్చేస్తుందండి. ఇది కూడా అంతే, prince cut with shape belt అయితే రాదు. పైనుంచి కింది వరకు కంప్లీట్ గా ప్రిన్స్ కట్ వస్తుంది. ఏంటంటే మనకి ఇక్కడ బోట్ నెక్ ప్యాటర్న్ లో తీసుకున్నప్పుడు front part full prince cut ఉంటేనే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది, పర్ఫెక్ట్ లుక్ కూడా ఉంటుంది అనమాట. అందుకోసం ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ వరకు వచ్చేసరికి ఫుల్ ప్రిన్స్ కట్ కోసం మెయిన్ పీస్, సైడ్ పీస్ ఈ రెండు పీసెస్ కూడా వస్తాయి. అయితే ఈ అడ్జస్ట్మెంట్స్ ఏ విధంగా చేసుకోవాలి అనేది కూడా మన ఛానల్ దీనికి సంబంధించి వీడియోస్ వస్తాయి, మీరు చూసుకోవచ్చు. అయితే ఈ ఫ్రంట్ పార్ట్ కూడా అంతేనండి. ఫ్రంట్ డీప్ ఒక 3.5 4 ఇంచులు అంటే సైజుని బట్టి ఈ డీప్ అయితే ఇచ్చాను. మీరు దీన్ని ఫ్రంట్ డీప్ ఎక్కువ డీప్ పెట్టేసుకోవచ్చు, లేదంటే పైకి కూడా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. అది ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలనేది వీడియోస్ ఇస్తాను నేను, వీడియోస్ ప్రకారంగా చూసుకోవచ్చు. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి సంబంధించి రెండు పీసెస్, అదేవిధంగా హ్యాండ్ పీస్ కూడా వస్తుంది. ఈ హ్యాండ్ పీస్ కూడా అంతేనండి, మీడియం హ్యాండ్ అయితే ఇస్తాను. 6 ఇంచుల పొడవు ఉంటుంది. ఇది మొత్తం మీరు రెడీ చేసేసరికి 5 ఇంచుల హ్యాండ్ పొడవు అయితే రెడీ అవుతుంది అనమాట. అయితే దీన్ని కూడా మీరు లెంత్ మోచేతి వరకు చేసుకోవచ్చు, లేదంటే కొంచెం పెంచుకోవచ్చు, లేదంటే కొంచెం తగ్గించుకోవచ్చు. అయితే ఇది ఎలా తగ్గించుకోవాలి, మరి అడ్జస్ట్మెంట్స్ ఎలా చేసుకోవాలి అనే దానికోసం మీకు రెండు వీడియోస్ అయితే ఇస్తానండి. ఈ ప్యాటర్న్ మీకు రీచ్ అయిన తర్వాత బోట్ నెక్ ప్యాటర్న్ మాకు రీచ్ అయ్యింది, దీని వీడియోస్ పెట్టండి అని మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టేసి డైరెక్ట్ దీనికి సంబంధించిన రెండు వీడియోస్ నేను ఇస్తాను. ఈ రెండు వీడియోస్లో మీరు ఈ ప్యాటర్న్ వేసుకొని యాజ్ it ఈస్గా ఎలా డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి అనే వీడియో కంప్లీట్గా ఒకటి ఉంటుంది. ఇంకొక వీడియోలో వచ్చేసి మీకు ఇక్కడ లెంత్లు అంటే బ్లౌజ్ లెంత్ కావచ్చు, ఫ్రంట్ నెక్ ఇవన్నీ కూడా చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ అంటే పైకి కిందికి అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. అదేవిధంగా హ్యాండ్ కూడా మనకి ఇక్కడ మీడియం హ్యాండ్ ఇస్తున్నాం కదా, ఈ హ్యాండ్ లెంత్ ఎలా పెంచుకోవాలి, ఎలా తగ్గించుకోవాలి అనే దానికోసం ఒక వీడియో ఉంటుందన్నమాట. ఈ రెండు వీడియోస్ మీకు ఈ ప్యాటర్న్ రీచ్ అయిన తర్వాత మీకు వాట్సాప్లో లింక్స్ అయితే ఇస్తానన్నమాట. ఓకేనా? అయితే ఇది వచ్చేసి మనకు బోట్ నెక్ ప్యాటర్న్ అండి. అయితే చాలా మంది అడుగుతున్నారు బోట్ నెక్ ప్యాటర్న్ లో ఫుల్ ప్రిన్స్ కట్ కాకుండా 3 dots with shape belt వచ్చేలాగా ఉంటుందా అని చెప్పి. సో చెప్తున్నాను కదండి, మనకి బోట్ నెక్ ప్యాటర్న్ లో తీసుకున్నప్పుడు front part full prince cut ఉంటేనే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది ఉంటుంది. ఒకవేళ లేదు అంటే హాఫ్ ప్రిన్స్ కట్ పెట్టి కింద షేప్ బెల్ట్ వేసుకోవచ్చు. అందుకోసం నేను ఇక్కడ ఫుల్ ప్రిన్స్ కట్ వచ్చేలాగా ప్రొవైడ్ చేస్తున్నా. ఒకవేళ మీకు ఆ బ్యాక్ పార్ట్ లో బోట్ నెక్ కావాలి, front part 3 dots with shape belt కావాలి అనుకుంటే మన ఛానల్లో వీడియో ఉందని మీరు చూసుకోవచ్చు. అయితే ఇవి వచ్చేసి మనకు cross cutting, boat neck cutting, అదేవిధంగా ప్రిన్స్ కటింగ్ సంబంధించి 3 ప్యాటర్న్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఈ 3 మోడల్స్ కూడా 8 సైజుల్లో అవైలబుల్గా ఉన్నాయండి. అన్ని కూడా నడుము లూజుని బేస్ చేసుకొని మన ప్యాటర్న్స్ అయితే ఉంటాయి. నడుము లూజు 26 దగ్గర నుంచి నడుము లూజు 40 వరకు, అంటే 26, 28, 30, 32, 34, 36, 38, 40 ఇలా మొత్తం 8 సైజుల ప్యాటర్న్స్ 3 మోడల్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఈ 3 మోడల్స్లో అంటే 3 మోడల్స్ 8 సైజెస్లో మీకు ఏ మోడల్ కావాలనుకున్నా సింగిల్ ప్యాటర్న్ అయినా ఆర్డర్ పెట్టుకోవచ్చు, 2 ప్యాటర్న్స్ అయినా ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదంటే ఒకటే నడుము కొలతతో ఈ 3 ప్యాటర్న్స్ కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. దీని ప్రైజెస్ ఏంది అనేది పక్కన మెన్షన్ చేస్తున్నాను, ఒకసారి మీరు చూసుకోవచ్చు.
అదేవిధంగా ఇంకొక డౌట్ అయితే చాలా మందికి ఉందండి, ఇది వాటర్ ప్రూఫా కాదా అని చెప్పి చాలా వరకు అడుగుతున్నారు. ఈ ప్యాటర్న్స్ వచ్చేసి వాటర్ ప్రూఫ్ అయితే కాదండి. ఏదో లైట్గా వాటర్ పడ్డాయి అంటే మీరు ఒకసారి ఐరన్ చేసేసుకుంటే సరిపోతుంది లైట్గా, లేదంటే కొంచెం ఎండలో పెట్టినా కూడా ఆరిపోతుంది. అలాగని చెప్పి మొత్తం వాటర్ ప్రూఫ్ అయితే కాదండి. అదేవిధంగా ప్లాస్టిక్ షీట్ అయితే అసలే కాదు. అదేవిధంగా చాలా మంది ఇది ఎంత మందంగా ఉంటుందని కూడా అడుగుతున్నారు. ఇది మరీ న్యూస్ పేపర్ అంతా పల్చగా అయితే ఉండదు, కార్డ్బోర్డ్ అంతా మందంగా కూడా ఉండదండి. మీడియంగా అంటే మీరు ఒక క్లాత్ పైన పెట్టి చుట్టూ డ్రా చేసుకోవడానికి అనువుగా 120 GSM paper ఆ టైప్లో మందంగా ఉంటుందన్నమాట. మీకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా లైనింగ్ పైన పెట్టుకొని ఈజీగా మీరు డ్రా చేసుకోవచ్చు. అయితే ఈ పేపర్ అనేది మీరు జాగ్రత్తగా ఉండాలి అనుకుంటే ఈ పేపర్ డెలివరీ వచ్చిన తర్వాత మీకు కావాల్సినట్టుగా ప్లాస్టిక్ షీట్ పైన కావచ్చు, లేదంటే మందంగా ఉన్న ఏదైనా పేపర్ పైన పెట్టేసుకొని చుట్టూ డ్రా చేసుకొని కట్ చేసుకొని ఆ పేపర్ని మీరు యూజ్ చేసుకోండి. దీన్ని జాగ్రత్తగా పెట్టేసుకోండి. ఎన్నో రోజుల తర్వాత ఆ పేపర్ అనేది పాడవుతుంది కదా, మళ్ళీ ఈ షీట్ని పెట్టేసుకొని ఇంకొక పేపర్ పైన డ్రా చేసుకొని ఆ పేపర్ని మీరు వాడుకోవాలన్నమాట. ఇది మీకు జాగ్రత్త ఉంటుంది. మెయిన్గా ఏంటంటే మనకు vedha tailors cutting ప్రాసెస్ చాలా మంది మాకు కటింగ్ కావాలి అని చెప్పి అడుగుతున్నారు కదండి. అందుకోసం మీకు vedha tailors cutting ప్రాసెస్, ఈ కటింగ్ ప్యాటర్న్ అనేది మీకు అందుబాటులోకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఒక కటింగ్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. ఇది దేనిపైన ఏ పేపర్ పైన వస్తుంది అనే ఇంపార్టెంట్ కంటే ఈ కటింగ్ అనేది ఇంపార్టెంట్ కదండి. మీకు మెయిన్గా కటింగ్లోనే కదా మిస్టేక్స్ వస్తున్నాయి. సో కటింగ్ అనేది మీకు ప్రాపర్గా ఇస్తే సో కటింగ్ మీరు ఈజీగా చేసుకోవచ్చు. స్టిచ్చింగ్ కూడా ఏ విధంగా చేసుకోవాలనేది మన వీడియోస్ ఇస్తాం కాబట్టి మీరు చూసుకొని చేసుకోవచ్చు. సో ఇది దేనిపైన వస్తుంది, ఇది వాటర్ ప్రూఫా కాదా అనేది దానికంటే ఈ కటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి నేను కటింగ్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి వాటర్ ప్రూఫ్ అయితే కాదు, మళ్ళీ కూడా చెప్తున్నాను. అయితే చాలా మంది ఏం చేస్తారు అంటే మెజర్మెంట్ నడుము లూజు మాత్రమే మాకు పంపించండి, చెస్ట్ లూజు, హ్యాండ్ పొడవు ఇవన్నీ అక్కర్లేదు. ఎందుకంటే మనకి ఇది ప్యాటర్న్ వచ్చేసి మీ రెడీమేడ్ ప్యాటర్న్ అండి, మీ కొలతల ప్రకారంగా కట్ చేసిన ప్యాటర్న్ కాదు కదా. సో ఇది రెడీమేడ్ బ్లౌజ్ రెడీ అవుతుంది కాబట్టి దీంట్లో మీకు ఏ సైజు ఎంత కావాలి, ఒక్కొక్కరు ఒక్కొక్క సైజ్ వేస్తారు హ్యాండ్ లెంత్. సో ఈ మనకు మీడియం హ్యాండ్ ఇస్తున్నాం కాబట్టి దీన్ని మీరు అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. సో మీ నడుము లూజు ఎంత ఉందో చూసుకొని అదే నడుము లూజుని మాకు పంపించండి, సరిపోతుంది. ఒకవేళ మాకు రిక్వైర్ ఉంటే కనుక మీకు చెస్ట్ లూజ్ మేము అడుగుతాం, అప్పుడు ఇవ్వచ్చు. అయితే నడుము లూజ్ వచ్చేసి మీరు ఆది బ్లౌజ్లో కరెక్ట్గా చూసుకొని కాజాపట్టి ఫోల్డింగ్ చేసి ఆ లూజ్ ఎంత ఉందో చూసుకొని ఎగ్జాక్ట్గా పంపించండి. లేదు అంటే టేప్ పెట్టేసుకొని మీ నడుము లూజ్ ఎంత ఉంది ఎగ్జాక్ట్గా చూసుకొని ఆ మెజర్మెంట్ అనేది మాకు పంపించండి. అట్లీస్ట్ మీకు నడుము లూజు కూడా కొలుచుకోవడం రాకపోతే ఈ ప్యాటర్న్ తీసుకొని కూడా వేస్ట్ కదండి. అందుకోసం నడుము లూజ్ ఎగ్జాక్ట్గా పంపించండి, దాని ప్రకారంగా ప్యాటర్న్ అయితే ఇస్తాను. అదేవిధంగా ఈ డీప్ నెక్ బ్లౌజ్ వరకు వచ్చేసరికి ఈ డీప్ వచ్చేసి దాదాపు 8.5 9 ఇంచుల దగ్గర నుంచి డీప్ వేసే వాళ్ళు మాత్రమే ఈ ప్యాటర్న్ అనేది తీసుకోండి. 5 ఇంచులు, 6 ఇంచులు, 7, 8 ఇలా డీప్ ఉన్న వాళ్ళైతే ఈ ప్యాటర్న్స్ అయితే సెట్ అవ్వదు మీకు. ఒకవేళ మీకు అట్లా మీ మెజర్మెంట్ ప్రకారంగానే మీకు కావాలి అనుకుంటే దానికి సంబంధించి మీరు ఒకసారి కాల్ చేసి మా టీంని కనుక్కోండి. వీలైతే మీ మెజర్మెంట్ ప్రకారంగా నేను ఒక కటింగ్ చేసి లైనింగ్ పైన కటింగ్ చేసి ఇస్తాను. దాని ప్రైస్ కానీ అదంతా కూడా కంప్లీట్గా వేరే ఉంటుంది. మా టీంకి మీరు అదొకసారి మెన్షన్ చేయండి, మీకు చెప్తారు. అయితే ఇది వచ్చేసి మళ్ళీ కూడా చెప్తున్నానండి, ఈ డీప్ దాదాపు 8.5 కంటే ఎక్కువ డీప్ వేసే వాళ్ళకు మాత్రమే ప్యాటర్న్ సెట్ అవుతుంది. 5, 6, 7, 8 ఇంచుల డీప్ వేస్తే మాత్రం ఈ ప్యాటర్న్ అయితే సెట్ అవ్వదు. ఓకేనా? ఇది ఒకటి గుర్తు పెట్టేసుకోండి. అదేవిధంగా ఇప్పుడు మనకు cross cutting blouse, princess cutting blouse, boat neck blouse 3 patterns ఉన్నాయి కదండి. ఈ 3 ప్యాటర్న్స్ మీరు ఫ్రంట్ ఓపెన్ పెట్టుకోవచ్చు, బ్యాక్ ఓపెన్ పెట్టుకోవచ్చు. అంటే క్రాస్ కటింగ్ బ్లౌజ్ ఉంది కదా, దీన్ని ఫ్రంట్ ఓపెన్ పెట్టుకోవచ్చు, బ్యాక్ ఓపెన్ పెట్టుకోవచ్చు. ప్రిన్స్ కట్ ప్యాటర్న్ కూడా మీరు ఫ్రంట్ ఓపెన్, బ్యాక్ ఓపెన్ పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఈ బోట్ నెక్ ప్యాటర్న్ కూడా మీరు ఫ్రంట్ సైడ్లో ఓపెన్ పెట్టుకోవచ్చు, బ్యాక్ సైడ్లో ఓపెన్ పెట్టేసుకోవచ్చు. దీనికి సంబంధించి మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. అదేవిధంగా దీనికి 2 వీడియోస్ ఇస్తాను కదా, దాంట్లో దీన్ని ఎట్లా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి అనేది అయితే ఉంటుంది. అయితే ఈ ఫ్రంట్ ఓపెన్ ఎలా పెట్టుకోవాలి, బ్యాక్ ఓపెన్ ఎలా పెట్టుకోవాలి అనే దానికోసం మీకు అట్లీస్ట్ టైలరింగ్ అవగాహన ఉంటుంది కాబట్టి మీకు ఈజీగా అర్థమైపోతుందండి. ఒకవేళ లేదు అంటే ఒకసారి మీరు ప్యాటర్న్ అట్లా పెట్టుకోవాలి అనుకుంటే ప్యాటర్న్ తీసుకున్న తర్వాత మీరు ఒకసారి కాల్ చేయండి, నేను దాని డీటెయిల్స్ అయితే చెప్తాను. అదేవిధంగా ఇప్పుడు ప్యాటర్న్ సంబంధించి అయితే మీకు క్లియర్గా అర్థమైంది కదా. అదేవిధంగా మన వేదా టైలర్స్ ఛానల్ త్రూలో ఒక ప్రోడక్ట్ అయితే నేను ఇంట్రడ్యూస్ అయితే చేస్తున్నానండి. ఈ ప్రోడక్ట్ వచ్చేసి 1 మీటర్ 40 రూపీస్ అయితే ఉంటుంది. అయితే ఇది ఏ విధంగా యూజ్ అవుతుంది అంటే ఈ దసరా, దీపావళి లేదంటే ఫెస్టివల్స్కి డైలీ వేర్ శారీస్ అయితే కూడా క్రేప్ శారీస్ ఎక్కువ మంది యూజ్ చేస్తూ ఉంటారు. క్రేప్ శారీలో బ్లౌజ్ మాత్రం విపరీతంగా బాగా పల్చ వస్తుంది, సాగిపోయే ఛాన్స్ అయితే ఎక్కువ ఉంటుంది అనమాట ఆ బ్లౌజెస్కి. అయితే అవి స్టిచ్ చేయాలంటే చాలా తలకాయ నొప్పి అయితే ఉంటుందండి. అలాంటి వాటికి ఈ క్లాత్ వచ్చేసి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. అయితే ఈ క్లాత్ ఏ విధంగా ఉంటుంది, అసలు దీని పేరేంటి, దీన్ని ఆ సన్నటి క్లాత్లకి ఎలా యూజ్ చేసుకోవాలి, దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. అయితే ఒకవేళ ఇది కావాలి అనుకునే వాళ్ళకి ఈ ప్యాటర్న్ ఆర్డర్ పెట్టుకుంటారు కదా, దాంతో పాటుగా దీని అమౌంట్ కూడా పే చేస్తే దీంతో పాటు ఒక 1 మీటర్ పీస్ అయితే నేను ఇది ప్రొవైడ్ చేస్తాను. అయితే ఇది ఏ విధంగా, దీని పేరేంటి, అసలు ఇది ఎలా యూజ్ చేసుకోవాలి, కంప్లీట్ డీటెయిల్స్ మీకు నెక్స్ట్ వీడియోలో నేను ఇస్తాను అనమాట. ఓకేనా? అయితే ప్యాటర్న్ సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో అయితే నేను చెప్పిందండి. ఒకవేళ ఇప్పటికీ ఈ వీడియోని కనుక స్కిప్ చేసి ఉంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటే మళ్ళీ ఫస్ట్ నుంచి ఒకసారి చూడండి, ఇంట్రెస్ట్ లేకపోతే వీడియోని స్కిప్ చేసి వదిలేసేయండి. ఓకేనా? అయితే ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్న ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. చాలా మంది మన దగ్గర ప్యాటర్న్ తీసుకున్న వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా రిఫర్ చేస్తున్నారు అనమాట, ఫలానా ప్యాటర్న్స్ ఫిట్టింగ్ బాగా వస్తుంది అని చెప్పి. సో వాళ్ళు మా దగ్గర ఆర్డర్ పెట్టుకునేటప్పుడు చెప్తున్నారు, ఫలానా వాళ్ళు మాకు సజెస్ట్ చేసిరండి, సో అందుకని మీ దగ్గర ఆర్డర్ పెట్టుకుంటున్నాము అని చెప్పి. సో మీరు కూడా అంతే, మీరు ప్యాటర్న్ తీసుకోండి, తర్వాత మీరు స్టిచ్ చేసుకోండి, ఫిట్టింగ్ ఏ విధంగా వచ్చింది అనేది చూసుకోండి. పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చింది అనుకున్నప్పుడు ఈ మ్యాటర్ని మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా ఈ వీడియో యూజ్ అవుతుంది, ఈ ప్యాటర్న్స్ కూడా యూజ్ అవుతుంది. వచ్చేది మనకు ఫెస్టివల్స్ సీజన్ కాబట్టి ప్యాటర్న్స్ అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. అందుకోసం మీ ఫ్రెండ్స్కి ఖచ్చితంగా ఫార్వర్డ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆల్ సింబల్లో పెట్టుకోండి. ప్యాటర్న్ సంబంధించి వీడియోస్ కానీ లేదు అంటే మన రెగ్యులర్గా వచ్చే వీడియోస్ కానీ రెగ్యులర్గా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? Thank you for watching.